నమస్తే
నమస్తే అమ్మా, చెప్పమ్మా.
సార్, నేను ఒక అబ్బాయిని ట్రూగా లవ్ చేశాను.
హ్మ్.
తను ఇప్పుడు నన్ను మోసం చేశారు సార్.
హ్మ్.
ఏంటంటే ఫస్ట్ నాకు మ్యారేజ్ అయింది.
హ్మ్.
నాకు ఫస్ట్ మ్యారేజ్, డైవర్స్ అన్ని వచ్చేసాయి. తనకి అన్ని తెలుసు, తనకు అన్ని చెప్పాను. తను ఏమంటున్నాడు అంటే ఇప్పుడు నువ్వు అవసరం లేదు నాకు వద్దు, తాళి కట్టావు కదా మరి ఏంటి మరి అని చెప్పా.
హ్మ్.
చెప్తే తను అంటున్నారు లేదు నీవు నాకు సెట్ అవ్వదు, ఎందుకంటే మీరు కట్నం మీరు ఏమి ఇవ్వరు, నేనేం చేసుకోవాలి నిన్ను, నీకు పాప ఉంది అది ఇది అని అంటున్నాడు. పాప ఉంది నీకు ఆల్రెడీ,
ముందే చెప్పావు కదమ్మా! ముందే చెప్పావుగా?
పాప ఉంది అన్ని తెలుసు. వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చారు, నవంబర్ లో పెళ్లి చేసుకుంటామని అన్నారు సార్.
హ్మ్.
అంటే వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, నేను నీ పిల్లతో అసలు మాటే మాట్లాడలేదు, నేను అత్తయ్య కూడా అనొద్దు అన్నాను, ఆంటీ అనమన్నాను నేను, అలాగా మాట్లాడుతుంది ఆవిడ. సరే నేను మీతో కాదా ఆంటీ, సరే ఆంటీ అంటాను మిమ్మల్ని, మీ అబ్బాయి నా దగ్గరకు వచ్చాడు, నాకు కడుపు చేశాడు, కడుపు కూడా నన్ను రిమూవ్ చేపించేశాడు, అన్ని పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ కందమ్మా అని చెప్పారు, నాకు సంబంధం లేదు, నాతో చెప్పకి మాటలు, అది నీకు బుద్ధి లేదా అని నన్ను వాళ్ళ అమ్మ తిట్టింది. బుద్ధి లేదు కాదా అంటే మీ వాళ్ళు మొహం చూసి నేను తీపిచ్చేసాను, ఎందుకంటే మీకు మాకు రేపు పొద్దున్న 10 మందిలో తిరగాలి కాబట్టి మీ అబ్బాయి తీపిచ్చేసాడు, మీరు ఎత్తుకోరు అది ఇది నాకు కాళ్ళ మీద పడితే తీపిచ్చేసాడు. ఆయన తాళి కట్టాడు కదా అంటే తాళి ఎవరు కట్టిండు, ఎవరు కట్టి తీపించుకున్నారు మీరు, ఇలాగా ఇప్పుడు ఇలా అడ్డం తిరుగుతున్నారు ఏంటండి అని అడిగితే, లేదమ్మా నీకు మాకు సెట్ అవ్వదు, నువ్వు వెళ్ళిపో, నువ్వు మంచిదాని కాదు, నీ గురించి అంతా గలీజ్గా చెప్తున్నారు అంటే ఎవరు చెప్తున్నారో నాకు చెప్పండి, ప్రూఫ్ చూపించండి అని అన్నాను సార్. అంటే చెప్తారు, ప్రూఫ్ చూపిస్తలేదు. పోలీస్ కంప్లైంట్ పెడితే ఎఫ్ఐఆర్ అయింది, ఇప్పుడు జైల్లో ఉన్నాడు.
సార్ రేపు ఈ టైంకి వస్తానన్నారు సార్ రేపు.
రేపు ఈ టైంకి చేస్తానన్నాడా?
అవును సార్.
ఆ! ఆ పైన నెంబర్‌కి ఫోన్ చేసి రేపు ఈ టైంకి చేస్తానన్నాడని చెప్పు.
Okay sir.
Hello,
ఆ! ఆ! చెప్పమ్మా.
తను ఇప్పుడు జైల్లో ఉన్నాడు సార్. జైల్లో కూడా ఎస్ఐ గారు ఏమన్నారు, ఏంట్రా మరి తాళి కట్టావు అది కట్టావు, ఫొటోస్ ఉన్నాయి అన్ని ఉన్నాయి, అది రీల్ కోసం చేసింది సార్ అని అబద్ధం ఆడుతున్నాడు. లేదు సార్,
తల్లి ఇప్పుడు నీకు ఒక నెంబర్ వచ్చింది చూడు. మెసేజ్ పెట్టాను నేను.
నాకేది రాలేదండి.
సరిగ్గా చూడు తల్లి. మెసేజ్ వాట్సాప్ మెసేజ్ కాదు, నార్మల్ మెసేజ్. ఫోన్ చేయి. ఫోన్ చేసి నేను ఇచ్చానని చెప్పు, మాట్లాడతారు. మనోడు ఇష్యూ సెటిల్ చేస్తాడు. అయితే ఒక విషయం అమ్మా, నువ్వు చెప్పిన దాని ప్రకారం అయితే కనుక నువ్వు ఒక చిన్న కేసు పెట్టావంటే మొత్తం అందరూ పోతారు. మొత్తం నువ్వు ఎవరి పేర్లు పెడతావో చివరికి కోన నాగార్జున గారి పేరు పెట్టినా పోతారు. నువ్వు అంటే అది కంప్లైంట్ అభియోగం అయినా కానీ అడిగి చెప్పు. నువ్వు ఎక్కడ తగ్గమాకు ఫస్ట్. ఎక్కడ తగ్గకుండా నువ్వు వాడిని బతిలాడాల్సిన అవసరం ఏం లేదు. చెప్పు, వాడికి ఆప్షన్ ఇవ్వు, ఏంట్రా నాతో ఉంటావా లేదా అని అడుగు. ఉంటానన్నాడు అనుకో సరే సరే, లేనన్నాడు అనుకో నువ్వు ఎవరికి ఎక్కడా రూపాయి అవసరం లేదు. ఇప్పుడు నీకు పెట్టిన నెంబర్కి ఫోన్ చేయి, ఆయన చూసుకుంటాడు. ఒక లాయర్ని తీసుకొచ్చి మరి అందరిని చక్కగా నువ్వు ఎవరిని లోపల ఏమంటావు అందరిని రిమాండ్కి పంపిస్తారు. చివరికి నీకు అబార్షన్ చేసిన డాక్టర్తో సహా.
హ్మ్.
సార్ అలాగే ఇంకొకటి, మనం ఆల్రెడీ కంప్లైంట్ పెట్టేసాం కదా సార్, ఎఫ్ఐఆర్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
వాడు జైల్లో ఉన్నాడు మాట ఇప్పుడు ప్రస్తుతం.
హ్మ్.
అయితేనే జైల్లో ఉంటే వాళ్ళ అమ్మ నాన్న అందరూ మాతో అంటున్నారు, ఎవరు పీక్కుంటే పీక్కొని, ఆడ ఆల్రెడీ మేము జైలు ₹1,00,000 ఎట్ట రిమాండ్ చేపేసి వచ్చి బెయిల్ మీద తీసుకొచ్చేస్తాము, ఇప్పుడు దాని పరువు పోయింది కదా అని వాళ్ళ అమ్మ అంటే ఎక్కువ మాట్లాడుతుందంట సార్.
హ్మ్. హ్మ్.
అది పెద్దది, అది పెద్ద గలీజ్ ముండది, నా కొడుకుని మాయలో వేసుకుంది అని ఇప్పుడు గలీజ్గా మాట్లాడుతుంది సార్. ఆ రోజున మా ఇంటికి వచ్చి మాట్లాడి 10 మంది ముందు మాట్లాడితే వాళ్ళ అమ్మ మా వాళ్ళు నన్ను కొట్టింది సార్ అందరి ముందు. కొట్టినందుకే నేను అక్కడ దాకా వెళ్ళాను, పిఎస్కి వెళ్ళాను.
హ్మ్. హ్మ్. ఏమేమి ఇచ్చావమ్మా?
బంగారు చైన్ ఇచ్చాను, తులం ఉంటది, తులంన్నర.
హ్మ్.
అది మా అమ్మ నాకు ప్రేమగా, మా అమ్మ దుబాయ్ లో వర్క్ చేసి తీసుకొచ్చి అది నా దగ్గర ఉంది. నేను తనకి, నేను నాకు గుర్తుగా పెట్టుకో, నేను కొద్దిగా నీ దగ్గర ఉన్నాను కదా, ఊరికి వెళ్ళిపోతాను కదా, నా గుర్తుగా నువ్వు వేసుకొని ఇచ్చాను.
హ్మ్.
ఇస్తే ఇప్పుడు ఆ చైన్ కూడా లేదు, అది నేను పడేశాను అని అంటున్నాడు.
హ్మ్.
ఆ గోల్డ్ వాచ్. మరియు నేను కువైట్కి వెళ్ళాను సార్. కువైట్కి వెళ్ళి తన కోసం వెళ్ళాను. మళ్ళీ తనే వచ్చేయమన్నాడు, ఆగస్ట్ లో పెళ్లి చేసుకుందాం రా అనగానే నేను మళ్ళీ ₹1,00,000 పెట్టుకొని
అవును. వీటి గురించి పెట్టావా కంప్లెయింట్ మళ్ళీ?
మళ్ళీ పెట్టలేదు సార్, ఎఫ్ఐఆర్ అయిపోయింది కదా, ఇంకా కంగారు పడకమ్మా, మీకు ఇలా ఏదో ఛార్జ్ షీట్ వేస్తారు కదా, అప్పుడు ఇంకెవరికి ఎవరో వస్తారంట అలా చెప్పారు సార్ వీళ్ళు.
సరే, నేను నీకు ఇప్పుడైనా వచ్చిందా నంబర్ మెసేజ్ చూడు.
ఆ వచ్చిందన్న. సార్.
హ్మ్. చేయమ్మా, చెయి. చేసి మాట్లాడు ఒకసారి.